Welcome to Waves Media Telugu. Vignan university B Tech విద్యార్థి దాడి ఘటనపై చేబ్రోలు పోలీసులు వేగం పెంచారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు Chebrolu S H O P Veeranarayana, S I V Eswararao తమ బృందంతో కలిసి ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నారు. దాడి చేసిన వ్యక్తులు దాడి ఘటనకు సంబంధించిన వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ వీడియో విస్తృతంగా సర్క్యులేట్ కాకముందే చేబ్రోలు పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. ఈ దాడికి సంబంధించిన విద్యార్థి తండ్రి అరమందల అరుణారావు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితులకు రిమాండ్ తరలించారు. దాడి చేసిన యువకులపై ఈ సెక్షన్లు ఉపయోగించి కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై ఏడుగురిపై కేసులు నమోదు చేసినట్టు చేబ్రోలు పోలీసులు వెల్లడించారు.
ఐదవ తారీఖున విజ్ఞాన్ మహోత్సవం వడ్లమూడి కాలే వడ్లమూడి గ్రామంలో విజ్ఞాన్ యూనివర్సిటీలో విజ్ఞాన మహోత్సవం జరిగే సమయంలో ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి చెందిన భరత్ అనే అబ్బాయిని విజ్ఞాన్ యూనివర్సిటీకి చెందిన ముగ్గురు మరియు వివిఐటికి చెందిన ఒక ఆరు మంది విద్యార్థులు కలిసి విచక్షణారహితంగా దాడి చేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం జరిగింది. ఆ వీడియోని ఆధారంగా వాళ్ళ నాన్నగారు భరత్ గారు భరత్ వాళ్ళ నాన్నగారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వాళ్ళని అదుపులోకి తీసుకొని అరెస్టు చేసి రిమాండ్కి కూడా తరలించడం జరిగింది. త్వరలో మిగతా వారిని కూడా అదుపు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి వాళ్ళని కూడా రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇటువంటి చర్యలు ఏమైనా జరిగినా వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోబడును.